సార్, ఇప్పుడు ప్రిపరేషన్లో మోస్ట్లీ కొంతమందికి 5 Years పడుతుంది, కొంతమంది 6 Years పడుతుంది, కొంతమందికి ఫస్ట్ అటెంప్ట్లోనే వస్తుంది. అంటే ఇన్ని ఇయర్స్కి ఒక స్టూడెంట్కి ఇన్ని ఇయర్స్ పడుతుందని ఎవరు చెప్పలేరు. సో అది మనం చెప్పొచ్చా? ఒకవేళ చెప్పినా కానీ నెక్స్ట్ ఫస్ట్ అటెంప్ట్ అయిన తర్వాత నెక్స్ట్ అటెంప్ట్ ఇవ్వాలా లేదా, అంటే ఎప్పటి వరకు ఈ ఎగ్జామ్ పట్టుకొని ఉండాలి, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలి అనేది.
అదే ఇంకా సింపుల్ చెప్పాలంటే ప్యాకెట్లో మిడిల్ డ్రాప్ లాగా లేదా ఫస్ట్ డ్రాప్ లాగా. అంటే ఇక్కడ లాజికల్గా చెప్తాను మీకు. మీరు అడిగిన దాంట్లో చాలా లేయర్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి, అసలు నాకు ఎన్నేళ్ళు పడుతుంది, అది చాలా ఇంపార్టెంట్. సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లోకి ఎంటర్ అవుతున్న రోజునే నువ్వు ఒక డైరీ ఓపెన్ చేసి ఆ డైరీలో ఫస్ట్ పేజ్లో రాయాల్సిన ఏదైనా ఉంది అంటే నాకు ఎన్నేళ్ళు ఇక్కడ పడుతుంది, లేదా ఎన్నేళ్ళకి ఉండాలి నేను, అంటే ఎన్నేళ్ళ తర్వాత నేను ఎగ్జిట్ అవ్వాలి, ఐదరు ముస్సోరికి లేదా ఉస్సూరు అంటే ఇంట్లోకి. This is the logic. అందుకని నేనేమంటానంటే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్గా మీరు ఎన్నేళ్ళు ఇక్కడ పడుతుందో తెలుసుకోండి. నన్ను ఒక్కసారి కలిస్తే మీకు ఎన్ని రోజులు అంటే ఎన్నేళ్ళు పడుతుందో చెప్పేయగలను. దానికి ఏమి అబ్బరకదబ్బరాలు కాదు, అంజనాలు వేయడాలు కాదు, లేకపోతే కనుక పామిస్ట్రీలను జాతకాలు చూడడం కాదు. కామన్ సెన్స్ అప్లై చేస్తే మీరు కూడా చెప్పచ్చు. అందుకని ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు ఇక్కడ ఎన్నేళ్లలో ఐఏఎస్ అవుతారో లేదా అవరని తెలుసుకోండి. అది ఫస్ట్ డేటాగా రాయండి డైరీలో. ఇక రెండు, అది నేను జనరల్గా మాట్లాడుతున్నాను కాబట్టి ఎవరికెంతో చెప్పలేను, నన్ను వ్యక్తిగతంగా కలిస్తే తప్ప. ఇక రెండు, first attempt of the preliminary ఇచ్చేటప్పుడే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇవ్వండి. కొంతమంది కంగారుగా ఇచ్చేస్తారు, హడావుడిగా ఇచ్చేస్తారు. నువ్వు హడావుడిగా కంగారుగా ఇచ్చేస్తుంటే ఏమవుతుంది, నీకే తెలియకుండా నువ్వు ఒక అటెంప్ట్ ఇచ్చేసావు, కానీ ఫెయిల్డ్ అనే దాంట్లోనే అకౌంట్లో పడుతుంది అది. ఆ తర్వాత కళ్ళు తెరుచుకుని ఓపెన్ అయ్యి నువ్వు ఎంత రాస్తున్నా ఇప్పుడు ఎన్ని అటెంప్ట్లు ఇచ్చారండి అంటే ఆల్రెడీ ఒకటి ఇచ్చాను సార్ అని చెప్పాల్సి వస్తుంది. అప్పుడు అందులో ఏమంటాను, చాలామంది ఇచ్చాను కానండి, యాక్చువల్గా నేను సరదాగా ఇచ్చానండి, మామూలుగా ప్రిపేర్ ఏదైనా ఇచ్చావు కదా, కౌంట్ అయితే కౌంటే కదా. అందుని ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకు ఇవ్వాలి. ఇక తర్వాత ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదివిన తర్వాత రాసిన ఫస్ట్ అటెంప్ట్ పోతే ఓకేనా? ఇమ్మీడియట్గా ఒక మెంటార్ని కలవాల్సిందే. బాగా ప్రిపేర్ అయితే చెప్తాను, బాగా ప్రిపేర్ అయిన స్టూడెంట్ కనుక ప్రిలిమినరీ ఫెయిల్ అయితే మాత్రం నువ్వు ఎవరో ఒక మెంటార్ని కలవాలి, వాళ్ళతో కూర్చోవాలి. అక్కడ చెక్ పాయింట్స్ 4 ఉంటాయండి. ఒకటి, రోజుకి ఎన్ని గంటలు చదివావు, ఎన్ని ఏళ్ళు ఎన్ని రోజులు చదివావు. 2, ఏమేం పుస్తకాలు చదివావు, ఎన్సీఈఆర్టీలు చదివావా, లక్ష్మీకాంత్ చదివావా, మెటీరియల్స్ ఏం చదివావు, లేదా ఇతరత్రావి. 3, కోచింగ్ తీసుకుని చదివావా, తీసుకోకుండా చదివావా, కోచింగ్ తీసుకుంటే ఎక్కడ తీసుకున్నావు, ఎప్పుడు తీసుకున్నావు, ఎలా తీసుకున్నాం. నాలుగోది వెరీ ఇంపార్టెంట్, నువ్వు చదివిందంతా ఈ పేపర్లో ఏ స్థాయిలో నువ్వు ఉన్నావు, తక్కువలో ఉన్నావా ఎక్కువలో ఉన్నావా, ఏ స్థాయిలో అంటే అర్థం ఎక్కడ నువ్వు లాక్ అయి ఉన్నావు, నీ పెర్ఫార్మెన్స్ లెవెల్ ఎంత. ఈ 4 మంచి మెంటార్ తోటి కూర్చుని చెక్ చేసుకోకపోతే ఖచ్చితంగా నువ్వు రెండో అటెంప్ట్ పోవడానికి సిద్ధంగా ఉన్నట్లు లెక్క. సరే, ఏదో కారణం చేత నువ్వు పాస్ అయితే నాకు తెలియదు, కానీ ఇప్పుడు 2 అటెంప్ట్లు అయిపోయినాయి. 2 అటెంప్ట్లు అయిపోయిన తర్వాత కూడా ప్రిలిమినరీ ఫెయిల్ అయితే మాత్రం ఆగు, నెక్స్ట్ థర్డ్ అటెంప్ట్ ఇవ్వకు. ఇప్పుడు మెంటార్ కనీసం ఈసారైనా మెంటార్తో కూర్చో, లేదా ఇప్పటికే కూర్చున్నా అప్పుడు మళ్ళీ అదేంటి సార్ రెండోసారి పోయింది, ఫస్ట్ అటెంప్ట్ అంటే ఓకే, రెండో అటెంప్ట్ పోవడం ఏంటి అని అవసరమైతే నీ యొక్క లోపాలేంటో అంటే ఫాల్ట్స్ ఏంటో వాటిని ఇంకా బాగా ఐడెంటిఫై చేయి. ఇది తర్వాత నెక్స్ట్ 3 అటెంప్ట్లు వరుసగా ప్రిలిమినరీ ఫెయిల్ అయితే, 4 అటెంప్ట్లు వరుసగా ఫెయిల్ అయితే, 5 అటెంప్ట్లు వరుసగా ఫెయిల్ అయితే ప్రిలిమినరీ, లేదా ప్రిలిమినరీ పాస్ అయ్యి మెయిన్స్ పాస్ అయ్యి ఫెయిల్ అయితే, ప్రిలిమినరీ మెయిన్స్ పాస్ అయ్యి ఇంటర్వ్యూలో ఫెయిల్ అయితే, ఎక్కడో ఒక చోట మొత్తం ఈ సైకిల్లో ఎక్కడో ఒక చోట ఫెయిల్ అయితే నీకు రెండే ఆప్షన్స్ ఉన్నాయి. వ్యక్తిగతంగా నన్ను కలువు, వదలాలోలే చెప్తాను, సామూహికంగా చెప్పలేం కాబట్టి. నా పాయింట్ మీకు అర్థమైంది. 5 అటెంప్ట్లు అయిపోయి 3 అటెంప్ట్లు అయిపోయిన వాళ్ళు వదిలేయండి అలా చెప్పకూడదు. 6 అటెంప్ట్ 7 అటెంప్ట్లో కూడా ఐఏఎస్ అయిన వాళ్ళు ఉన్నారు. రోణంకి గోపాలకృష్ణ అని ఆల్ ఇండియా థర్డ్ ర్యాంకరు 11 ఏళ్ల పాటు ఇందులో ఉండి 7 సార్లు రాసి ఐఏఎస్ అయ్యాడు. సో ఇది ఎవరికి ఎక్కడ ఉందని చెప్పలేం, వ్యక్తిగతమే అది వదలడం విషయంలో. కానీ నువ్వు ఇక్కడి నుంచి వదలాలి అని డిసైడ్ అయితే మాత్రం ఐఏఎస్తో సమానమైన కెరీర్నే, ఎంచుకోవాలి. 10 ఏళ్ల తర్వాత నీ ఫ్రెండ్స్ అందరూ ఐఏఎస్లు ఐపీఎస్లు అయితే నువ్వు వాళ్ళకన్నా ఒక ఇంచు ఎక్కువగా నీ లైఫ్ స్టైల్ ఉండగలగాలి. అలాంటి కెరీర్ని ఎంచుకోవాలి. అందుకని ఆ లాస్ట్ పార్ట్ నేను వ్యక్తిగతంగా మాత్రమే చెప్పగలను. అందులో ఎన్నేళ్ళు పడుతుంది నీకు వ్యక్తిగతంగా చెప్పగలను, ఎప్పుడు వదిలేయాలి నువ్వు లేదా వదలక్కర్లేదా వ్యక్తిగతంగా చెప్పగలను. మిగతావన్నీ మాత్రం మనకి జనరలైజర్ చేసి చెప్పుకోవచ్చు. బట్ ఏది ఏమైనా సరిగ్గా ప్రిపేర్ అయితే మాత్రం ఐఏఎస్ వస్తుంది. ఐఏఎస్ రాలేదంటే కారణం మాత్రం నువ్వే, ఇంకెవరూ కాదు. ఇంకోళ్ళు ఎవరు అని అంటే నేను ఒప్పుకోను. సరిగ్గా ప్రిపేర్ అయితే మాత్రం ఐఏఎస్కి 2 నుంచి 3 ఏళ్ళు చాలు. ఇక్కడ 2 నుంచి 3 ఏళ్ళు సరిగ్గా ప్రిపేర్ అయితే.